గత ప్రభుత్వం పీపీఏల రద్దుతో పూర్తిగా విద్యుత్ వ్యవస్థను నాశనం చేసింది. ఛార్జీలు పెంచి ప్రజలపై భారం మోపింది. అలాంటి విద్యుత్ వ్యవస్థలో కూటమి ప్రభుత్వం సంస్కరణలు తెచ్చింది. తొలిసారిగా ట్రూ డౌన్ అమలు చేసింది. దీంతో విద్యుత్ ఛార్జీలు కొంతమేర తగ్గాయి. ప్రభుత్వం కొనుగోలు చేసే విద్యుత్ యూనిట్ ధర 5.19 నుంచి 4.80కు తగ్గేలా చర్యలు చేపట్టింది. ఇక క్లీన్ ఎనర్జీ ప్లాంట్ల స్థాపనకు 3 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయి. 20 లక్షల ఎస్సీ, ఎస్టీ కుటుంబాలకు ఉచితంగా సోలార్ రూఫ్ టాప్, బీసీలకు 20,000 అదనపు సాయం అందించనుంది ప్రభుత్వం. ఇక వైసీపీ ప్రభుత్వం క్రైమ్ రేట్ గరిష్టంగా ఉండేది. కానీ ఈ ఏడాది కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలతో క్రైమ్ రేట్ తగ్గింది. నేరాలకు శిక్షలు పడ్డాయి. గంజాయి, డ్రగ్స్ అరికట్టేలా ఈగల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారు. ఇది చాలా వరకు సక్సెస్ అయింది. ఇక speed of delivering governance, WhatsApp governance, data driven decisions, విపత్తుల నిర్వహణ, P4 వంటి వాటి ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇక భవిష్యత్ అభివృద్ధి ప్రణాళికల్లో భాగంగా విశాఖపట్నం, అమరావతి, తిరుపతి కేంద్రంగా 3 రీజియన్లుగా అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ సిద్ధం చేసింది. కీలకమైన పూర్వోదయ పథకంలో రాష్ట్రానికి చోటు దక్కింది. విశాఖ స్టీల్ ప్లాంట్కు 11,440 కోట్లతో కేంద్రం ఊతమిచ్చింది. విశాఖ రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం పనులు ప్రారంభమయ్యాయి. 90 కేంద్ర పథకాలు పునరుద్ధరించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ సెంటిమెంట్ నిలబడింది. రాష్ట్రానికి సెమీ కండక్టర్ పరిశ్రమలు వచ్చాయి. దీంతో 1,00,000 కోట్ల విలువైన నేషనల్ హైవే ప్రాజెక్టులు, రైల్వే ప్రాజెక్టులు వచ్చాయి. కొత్తగా మరో 2 జిల్లాలు ఏర్పాటయ్యాయి. ఈ నిర్ణయానికి ప్రజామోదం లభించింది. దీంతో 26 నుంచి 28కి ఏపీలో జిల్లాల సంఖ్య పెరిగింది.